హాయ్ అందరికీ, సమ్మర్ సిరీస్లో ఎపిసోడ్ 2లో ఊర మిరపకాయలు ఎలా చేయాలో చూద్దాం. ఇవి ముద్దపప్పు, సాంబార్, పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే మేము కేజీ మిర్చి తీసుకున్నాం. ఇలా మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. కేజీ మిర్చికి 1 లీటర్ వరకు పెరుగుని తీసుకొని ఇలా 2 గ్లాసెస్ వరకు వాటర్ తీసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. మనం ఘాటు పెట్టుకొని ఉన్న మిర్చీలను వేసుకొని కొంచెం ఉప్పు కలిపి పెట్టుకున్న మజ్జిగ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇవి ఒక 24 అవర్స్ నానబెట్టాలి. అంటే ఇవాళ మార్నింగ్ చేసుకుంటే రేపు మార్నింగ్ వరకు ఊరితే సరిపోతుంది. వీటిని మనం ఒక ప్లాస్టిక్ షీట్ పైన వేసుకోవాలి. ఇలా రోజంతా పూర్తిగా ఎండనిచ్చిన తర్వాత ఇలా ఉంటాయి. మళ్ళీ వెంటనే మజ్జిగలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా నైట్ అంతా ఉంచి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఎండబెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ని మనం 2-3 డేస్ మజ్జిగ అయిపోయేంత వరకు ఎండబెట్టుకోవాలి. పూర్తిగా ఎండిన తర్వాత మనకి ఇలా రెడీ అవుతాయి. వీటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జిప్లాక్ కవర్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మిర్చిని వేసి వేయించుకుంటే టేస్టీ టేస్టీగా చాలా మంచిగా మిరపకాయలు అనేవి రెడీ అయిపోతాయి. వీటిని మనం ముద్దపప్పు, సాంబార్, పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. Bye.